Hi friends, welcome to my channel SR food 555. ఈరోజు అయితే మనం స్పైసీగా చికెన్ ఫ్రై అయితే చేసుకుందాం. ముందుగా అయితే ప్యాన్ పెట్టేసుకుందాం. ప్యాన్ అయితే హీట్ ఎక్కేసింది. ఆయిల్ అయితే పోసుకుందాం. సరిపడినంత ఆయిల్ పోసుకోండి. నూనె అయితే కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత అప్పుడైతే మనం రెండు చిన్న ఉల్లిపాయలు అయితే తీసుకున్నామండి. రెండు చిన్న ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరకాయలు. పచ్చిమిరకాయలు కొన్ని ఎక్కువ వేసుకోండి, చికెన్ ఫ్రై కదా, నాన్ వెజ్లో స్పైస్ ఎక్కువ ఉంటే బాగుంటుంది. ఓకేనా? ఈ ఆనియన్స్ అయితే బాగా బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు మనం వేపుకుందామండి. ఇదిగోండి ఉల్లిపాయలు అయితే మనకు కొద్దిగా ఏగినాయి. ఇప్పుడైతే మనం పసుపు వేసుకుందాం, సరిపడంత పసుపు. ఓకే, అలాగే కొంచెం అదే సరే మన రుచికి సరిపడా సాల్ట్, ఉప్పు. అలాగే ఒకసారి అలా తిప్పి అల్లం పేస్ట్ కూడా వేసేసుకుందాం మనం. అప్పుడు ఇంకా ఇంకొద్దిగా ఉల్లిపాయలు లైట్గా వేగాలి కాబట్టి అల్లం పేస్ట్తో పాటు వేగిద్ది. ఓకేనండి, సరిపడినంత అల్లం పేస్ట్. ఈ రెండు బాగా అల్లం బాగా వేగేంత వరకు తిప్పుకోవాలి. అల్లం బాగా వేగాలండి, లేదంటే పచ్చివాసన వస్తుంది.
కొద్దిగా అయితే మనకి ఆగాలి. అంటే మనకి అల్లం పేస్ట్ అయితే బాగా ఏగిపోయింది. ఇప్పుడైతే మనం చికెన్ ఫ్రైకి చికెన్ అయితే తెచ్చుకున్నాం కదండి. ఇదైతే హాఫ్ కిలో చికెను. ఈ చికెన్ అయితే మనం ఇప్పుడు వేసేసుకుందాం. ఇప్పుడైతే మంట హైలోనే ఉంచి ఒకసారి 2 సార్లు తిప్పిన తర్వాత చికెన్ కూడా వేగాలండి. చికెన్ కూడా వేగిన తర్వాత చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుంది. అంటే మనం చికెన్ వేసిన తర్వాత అయితే ఇదిగోండి మళ్ళీ ఇంకొకసారి తిప్పి మళ్ళీ మనం ఒకసారి మూత అయితే పెట్టేద్దాం. మూత పెట్టుకున్న తర్వాత కొద్దిగా చికెన్లో ఉన్న వాటర్ అనేది బయటకు వస్తుంది. ఓకేనా? అండ్ ఇప్పుడైతే మనం అయితే మూత తీసి ఒకసారి ఆ చికెన్లో నుంచి వాటర్ బయటకు వచ్చిందా లేదో ఒకసారి చూసుకుందాం. చూసారా? చూసుకోండి, వాటర్ అయితే లైట్గా రాలే, ఇంకా వస్తున్నాయి ఇప్పుడే. ఆ ఉడుకుతున్న సౌండ్ చూసారా అసలు మంచి మామూలుగా లేదు, కొత్త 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 ఉడుకుతుంది. సౌండ్ వింటున్నారు ఎలా ఉందో. అండి చికెన్లో వాటర్ అయితే తగ్గుతుంది ఇప్పుడే. మనం అయితే ఒకసారి తిప్పుకొని పొయ్యి అయితే లో ఫ్లేమ్లో అయితే పెడదాం.
అండి ఇప్పుడైతే నీళ్ళన్నీ అయితే ఇంకిపోయినాయి. ఇప్పుడైతే మనం కారం వేసేసుకుందాం. నీళ్ళు ఇంకేంతవరకు మనం అయితే సిమ్లో పెట్టుకోవాలి. ఫుల్లో పెడితే మళ్ళీ చికెన్ అనేది ఉడకదు. ఇప్పుడైతే కారం వేసుకుందామండి సరిపడా. మేమైతే మంట ఎక్కువ తింటాం, అందుకనే 2 స్పూన్ల పైన వేసాం. ఓకేనా? మీరు తినేదాన్ని బట్టి మేము పచ్చిమిరపకాయలు కూడా ఎక్కువ వేసాం కాబట్టి స్పైసీగా ఉంటుంది. కారం వేసిన తర్వాత అయితే సిమ్లో పెట్టకూడదండి, హైలో పెట్టాలి. ఇప్పుడైతే ఇదిగోండి మన కారం అయితే వేగింది. ఇప్పుడైతే మనం గరం మసాలా అయితే వేసేసుకుందాం. అలాగే కొత్తిమీర కూడా వేసేసుకుందాం మనం. కొత్తిమీర, కరివేపాకు. చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంకా టేస్ట్ చేయడమే ఆలస్యం. అయితే ఇదండి మనం గరం మసాలా వేసిన తర్వాత కొద్దిగా లైట్గా తిప్పాలి. మసాలా అంతా ముక్క పట్టేటట్టు మనం తిప్పుకొని ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఓకే, చూసారా ముక్క అయితే మెత్తగా బాగా ఉడికిపోయింది. ఓకే, సరే మెత్త అయితే జ్యూసీ జ్యూసీగా ముక్క బాగా ఉడికిపోయింది. ఇంకా టేస్ట్ చేయడం ఆలస్యం. ఓకే.